ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమా, అందర్నీ బ్రోచేటి తల్లివమ్మా. ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమా, అందర్నీ బ్రోచేటి తల్లివమ్మ, మమ్మందర్నీ బ్రోచేటి తల్లివమ్మ. విల్లి పుత్తూరులో వెలిసిన తల్లి, వింతగా పెరియాళ్వార్లు పెంచిరి నిన్ను. విల్లి పుత్తూరులో వెలిసిన తల్లి, వింతగా పెరియాళ్వార్లు పెంచిరి నిన్ను. వంకలేని పుష్పములతో మాలలు కట్టి, వంకలేని పుష్పములతో మాలలు కట్టి, వింతగా రంగని మెప్పించినావమ్మా, వింతగా రంగని మెప్పించినావమ్మా, శ్రీరంగని మెప్పించినావమ్మా. ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమ, అందర్నీ బ్రోచేటి తల్లివమ్మా. ముడిచి విడిచిన మాలలతో ప్రేమ కలిగేను, ముద్దైన పదములతో పాసురలు పాడి. ముడిచి విడిచిన మాలలతో ప్రేమ కలిగేను, ముద్దైన పదములతో పాసురాలు పాడి. ముందుగా 30 పాసురములతో, ముందుగా 30 పాసురాలతో, ముందుగా రంగనికి మాల వేసెను, ముందుగా రంగనికి మాల వేసెను, శ్రీరంగనికి మాల వేసెను. ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమ, అందర్నీ బ్రోచేటి తల్లివమ్మా. వైకుంఠవాసుడే భక్తుల రక్షింప, వైకుంఠవాసుడే భక్తుల రక్షింప, పరమపదవాసుడే కలియుగమున శ్రీరంగడాయెను. వైకుంఠవాసుడే భక్తుల రక్షింప, పరమపదవాసుడే కలియుగమున శ్రీరంగడాయెను. శ్రీరంగవాసుడే గోదను పరిణయమాడే, శ్రీరంగవాసుడే గోదను పరిణయమాడేను. వైకుంఠవాస మాకు మోక్షమివ్వుమా, వైకుంఠవాస మాకు మోక్షమివ్వుమా, శ్రీరంగధామా నీ తిరువడివుమా. వైకుంఠవాస మాకు మోక్షమివ్వుమా, శ్రీరంగధామా నీ తిరువడివుమా. ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమ, అందర్నీ బ్రోచేటి తల్లివమ్మ, మమ్మందర్నీ బ్రోచేటి తల్లివమ్మ. ఆండాళ్ళమ్మ ఆర్తి వినుమా.
మాల గుచ్చెనే పెరుమాళే నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాళే నచ్చెనే. మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, గోదై రాధై మాధవుణ్ణి చేరెనే, గోదై రాధై మాధవుణ్ణి చేరెనే. మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. తులసివనమట నీ జన్మస్థలమట, తులసివనమట నీ జన్మస్థలమట. ఆ సీతలాగే నీవు అయోనిజవట, రంగ విభుడట శృంగారసకుడట, రంగ విభుడట శృంగారసకుడట. శేషసాయివై శ్రీరంగముందే వెలిసెగా, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్నే వలచెగా, ఆడి పాడి చూడి కుడుత కోరి నిన్నే వలచెగా. మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట. పదము పదము దండగుచ్చి కృష్ణ గడము చేర్చెగా, మూడు పదులట అవి పాసురములట, మూడు పదులట అవి పాసురములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్లే విరిసెగా, ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వార్లే విరిసెగా. మాల మార్చెనే పెరుమాళే మెచ్చెనే, మాల ముచ్చెనే పెరుమాళే నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాళే నచ్చెనే, మాలే గుచ్చెనే పెరుమాళే నచ్చెనే.